ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలోవెరా లోపలుండే జెల్ అనేది ఆరోగ్యానికి, చర్మ సౌందర్యానికి అనేక రకాలుగా ఉపయోగపడుతుందని అందరికీ తెలుసు. అది anti bacterial, anti fungal, anti inflammatory property చాలా ఎక్కువ ఉంటాయి కదా. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటి అలోవెరా బటర్ని ఎలా ఉపయోగించుకుంటే చర్మ సౌందర్యాన్ని పెంచుకోవటానికి, ఆరోగ్యానికి మంచిదో ఈరోజు స్పెషల్గా ఆలోచించబోతున్నాం. అలో బటర్ అని మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఈ అలోవెరాని జెల్ తీసుకుని మామూలుగా షియా బటర్ అని మార్కెట్లో ఉంటున్నది. 1:2 రేషియోలో, అంటే ఒక వంతు అలోవెరా జెల్ ఉపయోగించి 2 వంతులు షియా బటర్ని కలిపేస్తే అలో బటర్ అవుతుందన్నమాట. ఈ అలో బటర్ని చర్మ సంరక్షణకు అనేక రకాల లాభాలు ఇవ్వటానికి ఉపయోగిస్తున్నారు. అందుకని ఈ షియా బటర్ దొరికిన వారు ఇలా డైరెక్ట్గా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు హైదరాబాద్ లాంటి చోట్ల షియా బటర్ దొరుకుతున్నది. ఇలా అక్కర్లేదు అనుకున్నప్పుడు ఇక మిగతా వారికి, సామాన్యమైన వారికి అలోవెరా జెల్ని తీసుకుని దాన్ని పక్కన పెడతాం. కొబ్బరి నూనె చిప్పలు మనం గానుగాడించి ఒరిజినల్ గానుగా కొబ్బరి నూనె తెప్పించుకుని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గడ్డ కట్టేస్తుంది. ఈ గడ్డ కట్టిన కొబ్బరి నూనెకి అలోవెరా జెల్ కలిపేసేసి బాగా కదిపేస్తే అది అలో బటర్ అయిపోతుంది అనమాట. మన ఇంట్లో తయారు చేసుకున్న హోమ్ మేడ్ అలో బటర్ని చర్మ సంరక్షణకు బాగా ఉపయోగించుకోవచ్చు. మరి దీన్ని ఏ ఏ రకంగా ఎట్లా ఉపయోగించుకుంటే ఎన్ని లాభాలు వస్తాయని ఆలోచిస్తే, ఆ అలో బటర్ని మన చర్మానికి పై భాగాల్లో కాస్త అప్లై చేసుకుంటే ఫస్ట్ దీనివల్ల డ్రై స్కిన్ బ్రహ్మాండంగా తగ్గుతుంది. వాతావరణం చల్లగా ఉండే చలికాలం, వర్షాకాలాల్లో ఈ అలో బటర్ అనేది డ్రై స్కిన్ రానివ్వకుండా, స్కిన్ మాడిపోకుండా, పొడి పొడిగా అట్లా అయిపోకుండా, మంట పుట్టకుండా ఉండటానికి, స్మూత్గా సాఫ్ట్గా స్కిన్ ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కొంతమందికి చేతులపైన కాళ్లపైన తెల్ల తెల్లగా వచ్చేసి గీతలు గీతలు పొట్టు రాలినట్టు స్కేలింగ్ అట్లా జరుగుతుంది. అది జరగకుండా ఉండటానికి ఈ అలో బటర్ బాగా ఉపయోగపడుతుంది. రెండోది, ఇందులో ఉండే anti bacterial, anti fungal properties వల్ల కొబ్బరి నూనెలోనూ ఉన్నాయి, అటు అలోవెరాలో ఉన్నాయి. ఈ రెండింటిని కలిపి ఇట్లా ఉపయోగించటం వల్ల ఈ అలో బటర్ వల్ల చర్మానికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, గాలిలో ఉన్న వాటి దాడిని తట్టుకుని ఆ బ్యాక్టీరియల్ ఫంగస్ల వల్ల చర్మ కణాలు డ్యామేజ్ అవ్వకుండా, ఇన్ఫ్లమేషన్ స్కిన్ సెల్స్లో కలగకుండా రక్షించుకోవటానికి ఈ అలో బటర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇక మూడవది, ఈ అలో బటర్ని కనుక అప్లై చేసినప్పుడు చర్మం లోపలుండే కొలాజన్ని ప్రొటెక్ట్ చేయటానికి, ఏవైతే స్కిన్ ఫోల్డ్స్ రాకుండా కొలాజన్ మెష్ అయితే చర్మంలో ఉంటుందో అది హెల్దీగా ఉండటానికి ఈ అలో బటర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అది ప్రొటెక్ట్ అయితే స్ట్రెచ్ మార్క్స్ తొందరగా రావు, స్కిన్ ఫోల్డ్స్ త్వరగా రావు. దీనివల్ల బెనిఫిట్ ఇది. ఇక నాలుగవ చూస్తే ఈ అలో బటర్ ఉపయోగించినప్పుడు సోరియాసిస్ ఉన్నవారికి, ఎగ్జిమా లాంటివి ఉన్నవారికి, తామరలాగా ఉన్నవారికి దురదలు బాగా తగ్గటానికి ఈ అలో బటర్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే స్కేలింగ్ కూడా సోరియాసిస్ ఉన్న వారికి పొట్టు ఎక్కువ రాలుతుంది కదా, ఇది రాస్తే పొట్టు రాలకుండా తగ్గటానికి దురదకు చాలా మంచిది. అక్కడ కొబ్బరి నూనె కాంబినేషన్లో అలోవెరా జెల్ ఉంది కాబట్టి అందుకని అక్కడ చర్మ కణాల హీలింగ్కి అక్కడ సోరియాసిస్ వచ్చినప్పుడు ఆ ప్యాచ్ బాగా కవర్ అయ్యి నార్మల్ స్కిన్ రావటానికి ఆ హీలింగ్కి బాగా ఉపయోగపడుతుంది. ఇక ఐదవ తీస్తే అల్ట్రావైలెట్ రేసెస్ నుంచి చర్మాన్ని కాపాడటానికి, ఎండకు మన చర్మం దెబ్బతినకుండా రక్షించడానికి, స్కిన్ కలర్ కొంచెం మరి పిగ్మెంటేషన్ లాగా డార్క్గా అవ్వకుండా ఉండటానికి అలోవెరాతో తయారు చేసిన అలో బటర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఆరో తీసుకుంటే పైకి అప్లై చేసిన లేకపోతే తల భాగానికి, మాడు భాగానికి మనం అప్లై చేసిన తలలో చుండ్రు, దురదలు లాంటి ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తూ హెయిర్ రూట్స్ని బలపరిచేటట్టు చేయడానికి, హెయిర్ రూట్స్లో ఉండే ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఈ అలో బటర్ బాగా ఉపయోగపడుతున్నదంట. రూట్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గి హెయిర్ రూట్స్ని బలపరిచేటట్టు చేస్తే జుట్టు కొంచెం బాగా మంచిది. అట్లాగే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే మెలనిన్ ప్రొడక్షన్ పెంచి మరి మెలనోసైట్స్ని స్టిమ్యులేట్ చేసి నలుపు వర్ణాన్ని ఎక్కువ అందించడానికి జుట్టుకి ఈ అలో బటర్ అనేది కూడా బాగా ఉపయోగపడుతుంది. అందుకని జుట్టు కుదుళ్ళకి, తలలో కాస్త ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి కూడా తల భాగానికి చాలా మంచిది ఈ అలో బటర్ అనేది ఉపయోగించుకోవటం. అలాగే చాలామందికి ఇక స్కిన్ గ్లోని పెంచడానికి కూడా ఈ అలో బటర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది ఉపయోగించిన వారు కూడా మరి పరిశోధనలో రుజువైన తర్వాత ఉపయోగిస్తుంటారు కదా, రివ్యూస్ని చూస్తే అలో బటర్ అనేది స్కిన్ గ్లోని పెంచడానికి బాగా ఉపయోగపడుతున్నదని చాలామంది ఎక్కువగా ఉపయోగించిన వారు చెప్తుంటారు. అంటే మార్కెట్లో దొరికే షియా బటర్ కాంబినేషన్లో అలోవెరా జెల్ని కలిపి వాడినప్పుడు ఎట్లాంటి ఫలితాలు వస్తున్నాయో, కోకోనట్ ఆయిల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి దానికి అలోవెరా జెల్ కలిపి తయారు చేసుకుని అలో బటర్ కూడా సేమ్ ఫలితాలు ఇస్తున్నాయి అనేది కూడా సైంటిఫిక్గా రుజువైంది. కాబట్టి ఈ రకంగా కూడా మీరు అలో బటర్ని తయారు చేసుకుని వాడచ్చు. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇంట్లో ఎవరికి వాడినా ఇక వేరే స్కిన్ ప్రొటెక్షన్ కోసం కోల్డ్ క్రీములు కానీ, ఆయిల్స్ కానీ, ఇంకా లోషన్స్ కానీ ఏ విధమైనవి అప్లై చేయకుండా న్యాచురల్గా అలో బటర్ అనేది స్కిన్ని టోన్ పెంచుకోవటానికి, స్కిన్ కండిషన్కి చాలా మంచిది. ముఖ్యంగా చలికాలం వచ్చిందంటే చాలా విరివిగా ఇట్లాంటివన్నీ వాడుతుంటాం. ఈసారి రాబోయే చలికాలానికి మనం అట్లాంటివి ఏమి వాడకుండా ఈ అలో బటర్ని తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే అందరూ ఉపయోగించుకోవచ్చు. ఖర్చు తక్కువలో న్యాచురల్ సొల్యూషన్ అనమాట అలో బటర్. అంటే బయట వాడే కెమికల్స్తో కూడినవైతే కొన్ని రోజుల తర్వాత అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ స్కిన్ సెల్స్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటి వాటిని రాకుండా చేసుకుంటూ న్యాచురల్గా రక్షణ కోసం ఇది బాగా మీకు ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఎట్లా ఆరోగ్య రక్షణకు ఉపయోగపడుతుందో, స్వచ్ఛమైన గాలికి, కెమికల్ పొల్యూషన్ తొలగించడానికి, ప్రాణవాయువుని బాగా మంచిగా శుద్ధి చేసి అందించడానికి తులసి మేలు చేసినట్టే అలోవెరా కూడా కుండీల్లో పెంచుకుంటూ ఇళ్లల్లో ఉంచుకుంటే ఆ జెల్ని తీసుకుంటే అటు లోపలికి వాడటం వల్ల, బాహ్యంగా అప్లై చేయటం వల్ల అనేక రకాల ఆరోగ్య లాభాలు మనకు అలోవెరా ద్వారా కలుగుతున్నాయి. కాబట్టి ఆ జెల్ని మనం ఇట్లాంటి రూపాల్లో ఉపయోగించుకుంటే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.